Satyam Sivam Sundharam శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, Supreme Court of India Patanjali Ayurveda స్థాపించిన యోగా గురు రామ్దేవ్ బాబా గారు, ఆ సంస్థ సీఈఓ అయినటువంటి ఆచార్య Balakrishna గారి పైన ఆ ఆ సంస్థ వారు తప్పుడుగా ఇచ్చిన ప్రకటనలపై చురుగ్గా స్పందించడం మనం గమనిస్తున్నాం. ప్రేక్షకులకు శ్రోతలకు నా మనవి, నేను చాలా వీడియోలు చేయడం జరుగుతున్నది, కానీ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి నా వీడియోలను సబ్స్క్రైబ్ చేసి సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, దేశానికి క్షమాపణలు చెప్పండి లేదా మిమ్మల్ని చీల్చి చెండాడుతాం అన్న supreme court ప్రకటన గురించి తెలుసుకుందాం. patanjali సంస్థ వారు భారతదేశం కరోనా సంప సంక్షోభంలో ఉన్నప్పుడు caronil అనే మందును రెండు వేల ఇరవై ఒకటిలో తయారు చేసి విడుదల చేశారు. ఆ మందు గురించి యోగాదేవ్ బాబా గారు యోగాదేవ్ బాబా గారు చెబుతూ, కోవిడ్ నైన్టీన్కు ఇది మొట్టమొదటి సాక్ష్యాధారాలు ఉన్న మందుగా వర్ణించారు. కానీ ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు ఇది ఒక అబద్ధమని, caronil మందు డబ్ల్యూ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే WHO వారు అసలు సర్టిఫై చేయలేదని కోర్టు వారికి తెలిపారు. ఆ సందర్భంగా మేము ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియోలో నేను తప్పు చేసినట్లయితే నాకు ఉరి వేయండి అని రామ్దేవ్ బాబా గారు అంటం జరిగింది. ఆ వీడియో చూడని వారు ఒకసారి చూడవలసిందిగా నా మనవి. ఈ సందర్భంగా supreme court రామ్దేవ్ బాబా గారిని patanjali సంస్థ సీఈఓ అయినటువంటి ఆచార్య Balakrishna గారికి ఒక కోర్టు ధిక్కార నోటీసు ఇచ్చారు. ఆ నోటీసు సారాంశం ఏమిటంటే, వారు చేసిన తప్పుడు ప్రకటనపై నిర్లక్ష్యం వహించడం. supreme court వారు patanjali సంస్థ వారు ఆ తప్పుడు ప్రకటన ఇచ్చినటువంటి ఆ మందులు ఉత్పత్తి నిలుపు చేయమని నోటీసులు ఇచ్చారు. శ్రీ రామ్దేవ్ బాబా గారు, ఆచార్య Balakrishna గారు తమ క్షమాపణ పత్రాలను మొట్టమొదటిగా supreme court వారికి కాకుండా మీడియాకి ఇవ్వడం జరిగింది. దాన్ని కోర్టు వారు తీవ్రంగా బట్ పరిగణించి, ఈ క్షమాపణలు నిజంగా వారు హృదయాల నుంచి ఇచ్చినవేనా అని న్యాయమూర్తి శ్రీ శ్రీ హిమాంశు శుక్లా గారు అన్నారు. ఆయన ఇంకా మాట్లాడుతూ, వారు కాగితంపై వ్రాసిన క్షమాపణా పత్రాన్ని మేము అంగీకరించడం లేదు. వారు కోర్టులో వారు కోర్టు వారు విధించబోయే శిక్షను తప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇది చట్టాన్ని ఉద్దేశపూర్వకంగా వ్యతిరేకించే చర్యగా మేము పరిగణిస్తున్నామని అన్నారు. patanjali సంస్థ తరపున ప్రఖ్యాతిగాంచిన శ్రీ న్యాయవాది ముకుల్ రోహ్గి మాట్లాడుతూ, శ్రీ బాబా రామ్దేవ్ గారు, ఆచార్య Balakrishna గారు వ్యక్తిగతంగా కోర్టుకు వచ్చి క్షమాపణలు చెప్పడానికి వచ్చారని తెలిపారు. కోర్టు వారు జస్టిస్ హిమాంశు శుక్లా అహసముద్దీన్ అమానుల్లా గారు శ్రీ రామ్దేవ్ బాబా గారి Balakrishna గారి క్షమాపణ ఒక పెద్ద ఒక పెదవుల కదలికగా మాత్రంగానే ఉన్నదని, ఆ క్షమాపణలు వారి హృదయంలో నుంచి వచ్చి కా వచ్చినవి కావని అన్నారు. వారు దేశవాసులందరికీ క్షమాపణ చెప్పాలని కూడా అన్నారు. మీరు మీ హద్దులన్నింటినీ దాటారు, ఇప్పుడు క్షమాపణని అంటున్నారు అని వారు అన్నారు. గతంలో కోర్టు వారు patanjali సంస్థ వారిని తమ అబద్ధపు ప్రకటనలను ఆపమని చెప్పినా ఆపలేదని తిరిగి ప్రచారం చేస్తున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేసింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు డ్రగ్స్ అండ్ మ్యాజిక్ రెమెడీస్ ఖండించదగ్గ ప్రచారం చట్టం కింద patanjali వారి ప్రకటనలు ఉన్నాయని, అందుకు ఆ అందుకు ఆపకున్న వారు కోర్టు ధిక్కారం చేశారని అన్నారు. శ్రీ రామ్దేవ్ బాబా సీఈఓ ఆచార్య Balakrishna గారు సమర్పించిన ఎఫిడవిట్లు, క్షమాపణ పత్రాలు అబద్ధ సాక్ష్యాలుగా ఉన్నాయని, అందుకు తగిన మూల్యం చెల్లించవలసిన అవసరం ఉందని కూడా అన్నారు. మిమ్మల్ని, మీ దేశాన్ని allopathy వారు చేస్తున్న తప్పుడు ప్రచారం నుండి రక్షించుకోండి. allopathy ఒక పనికిరాని దివాళా తీసిన వైద్యం అని, కోవిడ్ నైన్టీన్ మరణాలను అలోపతికి allopathy మందులే కారణమని patanjali వారు ప్రకటనలు గుప్పించారు. ఈ ప్రకటనలకు స్పందిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు patanjali వారు చేస్తున్న అబద్ధపు ప్రకటనల వల్లే ప్రజలను వ్యాక్ వ్యాక్సిన్లు తీసుకోవడానికి కూడా ఇష్టపడడం లేదని, ఇలా ఒక క్రమ పద్ధతిలో allopathy మందులు పనితీరుపై ప్రకటనలు ఇస్తూ patanjali కంపెనీ వారు మందులే చాలా రుగ్మతలను తగ్గించగలవనే ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి అబద్ధపు ప్రకటనలు ఆపు చేయించవలసిందిగా ఎస్సీ కోర్టును ఆశ్రయించడం జరిగింది. supreme court వారు కూడా ప్రకటనలు చాలా సీరియస్గా తీసుకుని patanjali ఆయుర్వేద ఫౌండర్స్ అయిన శ్రీ రామ్దేవ్ బాబా, ఆచార్య Balakrishna గారిని వ్యక్తిగతంగా కోర్టుకి హాజరై క్షమాపణ చెప్పవలసిందిగా కోరారు. కానీ వారు కోర్టు కంటే ముందు వారి క్షమాపణలు మీడియాకు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదకొండున supreme court రామ్దేవ్ బాబా గారిని, Balakrishna గారిని క్షమాపణలు తిరస్కరించి మేము ఏమీ గుడ్డివాళ్లం కాదని, వారిపై ఏమాత్రపు క్షమాపణ చూపమని అన్నారు. supreme court ఈ కేసు విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తున్నది. patanjali వారు తెలిసే కోర్టుకిచ్చిన ఉత్తర్వులు అతిక్రమించారు. అందుచేత వారు supreme court ఇచ్చే తీర్పు కట్టుబడవలసిన అవసరం ఉందని అన్నారు. ఇంకా కోర్టు వారు ఉత్తరాఖండ్ ప్రభుత్వం patanjali వారు చేస్తున్న ఉత్పత్తులను ఎలా లైసెన్సులు ఇస్తున్నారని అడుగుతూ, అలా లైసెన్సులు ఇచ్చిన ముగ్గురు ఉద్యోగులను సస్పెండ్ చేయమని ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇలా supreme court వారు ఇచ్చిన ఆదేశాల వల్ల patanjali కంపెనీ అనేక పరీక్షలకు గురి అవుతున్నది. తర్వాత వారు ఇలాంటి తప్పుడు ప్రకటనలు ఇవ్వకూడదని శ్రీ రామ్దేవ్ బాబా గారిని, Balakrishna గారి పనులను భారత న్యాయ వ్యవస్థ చాలా నిశితంగా పరిశీలన చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.